నేను కొంత దీన్ని పరిశీలించడానికి ఒక ప్రయత్నం చేశాను. అసలు ఏం జరుగుతుంది, ఏమిటి, who is he అన్నటువంటి డీటెయిల్స్ లోకి వెళితే, ఒక ఎవాంజలిస్ట్ గా రకరకాల డిబేట్స్ లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది ఒక ఎత్తు అయితే, మతం అనేటువంటిది ముఖ్యం కాదు, మనుషులుగా మనం జీవించాలి, మానవత్వం అనేటువంటిది మంచిది, మానవత్వం అనేటువంటిది గొప్పది, కాబట్టి ఏ మతమైనా మతానికి మించి మానవత్వంగా జీవించాలనేటువంటిది వారు చెప్పినటువంటి వీడియో నేను చూడటం జరిగింది.
మనిషి మతాన్ని కడతాడు, మతం నిన్ను చంపుతుంది, మతం నిన్ను విభజిస్తుంది, మతం చిచ్చు పెడుతుంది, మతం జలసి ఇస్తుంది, మతం అవతలి వాడి కంటే నిన్ను గొప్పగా చే నిన్ను గొప్పగా నీకు పంపు కొడుతుంది. మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి.
మరి జరిగినటువంటి తీరు చూస్తుంటే అనేక రకమైనటువంటి అనుమానాలు ఈరోజు ప్రజల్లో ఉన్నాయి, అలాగే వారిని విశ్వసించి ఫాలో అవుతున్నటువంటి వారిలో కూడా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం మీద ఒక బాధ్యత ఉంది. ఏమిటి అని అంటే, నిజ నిర్ధారణ చేసి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత మొట్టమొదట పోలీస్ దీన్ని ఒక యాక్సిడెంట్ గా నమోదు చేయడానికి ఆ రిలవెంట్ సెక్షన్స్ ని పెట్టి, తర్వాత దాన్ని ప్రజలు అనుమానంగా ఉంది, ఇది యాక్సిడెంట్ లాగా అనిపించడం లేదు అనేటువంటి వాయిస్ వచ్చిన తర్వాత సెక్షన్స్ మార్చి ఒక డౌట్ఫుల్ డెత్ కింద ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది ప్రారంభం చేయడం జరిగింది. అసలు వాస్తవంగా ఇప్పుడు ఇట్లాంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి మరణం జరిగినప్పుడు ముందుగానే ఒక ప్రీ కంక్లూజన్కి రావడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇన్వెస్టిగేట్ చేసి కంక్లూడ్ చేయడం అనేటువంటిది సాధారణంగా జరగాల్సిన అంశం ఒకవైపు అయితే, పబ్లిక్ డిమాండ్ మీద దాన్ని డౌట్ఫుల్ డెత్ గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఓకే, పోలీస్ సైడ్ నుంచి రిలీజ్ చేసినటువంటి వీడియోస్, ఎస్పెషల్లీ సీసీటీవీ ఫుటేజెస్ చూపించారు. వారు బయలుదేరినటువంటి సమయం కానీ, ఈచ్ టోల్ గేట్ ని పాస్ అయినటువంటి టైం కానీ పక్కాగా చూపించుకుంటూ రావడం జరిగింది. అయితే అది ఒకసారి నేను గమనించిన తర్వాత కీసర టోల్ గేట్ దగ్గరకు వచ్చినప్పుడు పోలీస్ చూపించినటువంటి వీడియోలో స్టడీగా ఫామ్గా డ్రైవ్ చేసుకుంటూ వీరు వెళ్ళిపోవటం జరిగింది.
అలాగే నెక్స్ట్ కీసర, ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయబాబు.
కానీ కొద్ది రోజుల తర్వాత వచ్చినటువంటి వీడియో చూస్తే అదే టోల్ గేట్ దగ్గర అదే సీసీటీవీ ఫుటేజ్ లాగా అతను సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకున్నట్టుగా చూపిస్తున్నటువంటి వీడియో వచ్చింది.
అది పోలీసు మిస్ అయ్యారా, లేక కావాలని చూపించలేదా? లేదు, ఒకవేళ అది నిజమే అయితే పోలీసుకు దొరకని వీడియో వీడికి వీరికి ఎలా దొరికింది? అది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా లేదు వాస్తవమా అనేటువంటిది ఒకవైపు పోలీసు నిర్ధారణ చేయలేదు. వారిచ్చిన దాన్ని మనం అఫీషియల్గా తీసుకున్నప్పుడు మరి ఇవన్నీ ఏంటి, ఫేకా, సృష్టించబడినయా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేశారా? ఒకవేళ అలా జరిగి ఉంటే దీనిలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఒకవేళ అది యాక్సిడెంటా కాదా అనేటువంటిది తెలుస్తుంది. మరి కొత్తగా కొన్ని శక్తులు తయారైపోయి, కొన్ని గ్రూపులు తయారైపోయి రకరకాల వీడియోస్ ద్వారా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ అందుకే చనిపోయాడు, అందుకే యాక్సిడెంట్ అయింది, తాగుతూ వెళ్ళాడు, తూలుతూ వెళ్ళాడు, పడిపోయాడు అనేటువంటి అంశాలను తీసుకురావడంలో ఉన్న ఉద్దేశం ఏమిటి? ఈ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఎవరి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఈ ఇలాంటి ఇలా జరుగుతున్నటువంటి సమయంలో, అపోహలు అనుమానాలు పెరుగుతున్న సమయంలో ఒక క్లారిఫికేషన్ అనేటువంటిది డిపార్ట్మెంట్ నుంచి కూడా రావాల్సిన అవసరం ఉంది. అది కూడా రావడం లేదు. మరిన్ని అనుమానాలు క్రియేట్ అవుతున్నాయి. ఇంకోవైపు కొన్ని ఛానల్స్ కూడా తీసుకుని ఇది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. వారి ఇంట్రెస్ట్ ఏంటి అంటే ఎవరుండి దీని వెనక నడిపిస్తున్నారు అంటే, ఒకవేళ హైడ్ కిల్లర్స్ ద్వారా జరిగిందా, ఎవరైనా పని కట్టుకుని ఒక స్కెచ్, ఒక కాన్స్పిరసీ జరిగిందా, ఇది ఎక్కడ బయటకు వస్తుందో అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఇన్ని వీడియోలు వచ్చినాయా? ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి, డిపార్ట్మెంట్ నుంచి క్లారిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. పోలీస్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నామవరంలో ఒక సైట్ కొనుక్కున్నారు. అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం ఆకాష్, జాన్ సమ్ నేమ్స్ చెప్పారు. వాళ్ళకి తెలుసు అక్కడికి వెళ్తున్నారని.